ఇది వచ్చేసి బిగ్ పార్సల్. ఇది సెండ్ చేయాల్సింది తెలంగాణకి. ఇవి వచ్చేసి ఫైవ్ కే ఆర్డర్ మనకి సెండ్ చేస్తున్నాం, డిస్పాచ్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇవి సింగిల్ కొరియర్స్ కవర్లో ప్యాక్ చేసినవి ట్రెండింగ్ శారీస్. కర్నూలుకి వన్ శారీ, యాదాద్రికి వన్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనం కర్ణాటకకి సెండ్ చేయాలి, త్రీ కేకి పర్చేజ్ చేశారు. Hello everyone, welcome to Meena Collections. This is Meena. So చాలా వరకు అయితే బల్క్ ఆర్డర్స్ వస్తున్నాయి, కంటిన్యూస్గా డిస్పాచ్ చేస్తున్నాం, ప్యాక్ చేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు అయితే time near about twelve thirty అయిపోయింది అనుకుంటా, చూడండి మీరే. సో ఇంతవరకు అయితే టుడే అన్ని డిస్పాచ్ చేసేసాము. సో కిడ్స్ అయితే పడుకున్నారు. ఇంతవరకు ఇంకా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. ఆర్డర్స్ తీసుకొని అందరితో మాట్లాడి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆర్డర్స్ తీసుకున్నాను అండ్ ప్యాక్ చేస్తున్నాను. సో టుమారో సండే అయినా ఈరోజు ప్యాక్ చేస్తున్నాను, because tomorrow వచ్చే ఆర్డర్స్ టుమారో నైట్ ప్యాక్ చేస్తాను. సండే అయితే పోస్టల్ సర్వీసెస్ క్లోజ్ ఉంటుంది. నేను అన్ని సర్వీస్ యూజ్ చేయను, ఓన్లీ పోస్టల్ సర్వీస్. మీకు ఎక్స్ట్రా సర్వీస్ ఏదన్నా డిటిడిసి ద్వారా దేని ద్వారా సెండ్ చేయాలంటే మీరు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది పే చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ అయితే నేను తీసుకున్న ఆర్డర్స్. సో సింగిల్స్లో వచ్చేసి మనకి ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి కదా, ఇన్స్టా ట్రెండింగ్ శారీస్, ఇవి మనకి వచ్చాయి. ఒకటి వచ్చేసి మనకి కర్నూలు నుంచి వచ్చింది, ఇంకొకటి వచ్చేసి యాదాద్రి డిస్టిక్ నుంచి వచ్చింది. ఈ టూ శారీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి local offline customers order place చేసుకున్నారు. ఇవి డోర్ డెలివరీ చేస్తాం. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి ఇవి ఆల్ టెన్ శారీస్, జరీ లైన్ శారీస్ నేను వీడియోలో పెట్టాను కదా. ఇవి వచ్చేసి కర్ణాటకకి. సో మీరు చూడండి, అడ్రస్ కానీ అన్ని ప్రాపర్గా నోట్ చేసేసాను. సిటీ కర్ణాటకకి సెండ్ చేయాలి. సో ఇది కర్ణాటకకి, ఇవి సింగిల్ ఆర్డర్స్. అండ్ ఇక్కడ పైన మీరు చూస్తున్నారు కదా, జూమ్ చేసి. సో ఇవి వచ్చేసి సెండ్ చేయాల్సింది తెలంగాణ. సో ఇవి వచ్చేసి తెలంగాణకి సెండ్ చేయాలి. సో ఇవన్నీ అయితే ఇది five K order and this one is three K order. ఇవి వచ్చేసి సింగిల్స్లో మన దగ్గర పర్చేస్ చేసిన కలెక్షన్స్. ఇవి offline customers eleven fifty free ship. ఇది ట్రస్టెడ్ అయినా నిజంగా మీరు సెండ్ చేస్తున్నారని వాట్సాప్కి కాంటాక్ట్ అవుతున్నారు. సో మీరే చూడండి, ఆల్మోస్ట్ అన్ని అడ్రస్ కానీ నోట్ చేసేస్తాను, స్క్రీన్ మీద మీకు వేస్తాను. మాకు పేమెంట్ వేసినవి మేము ఎలా మేము ఆర్డర్ వాళ్ళు మాకు కాల్ చేస్తున్నారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, each point to point. Business చేసే వాళ్ళకైతే ఎలా సేల్ చేసుకోవాలి అండ్ స్టార్టింగ్ రీసెలర్స్కి చెప్తున్నాను. అండ్ కస్టమర్స్కి క్వాలిటీ గురించి డౌట్ అవసరం లేదండి. మీకు మా ఆఫ్లైన్ సేల్స్ వీడియో ఈచ్ వీడియోకి నేను ఒక స్మాల్ క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఆఫ్లైన్ కస్టమర్స్ ఆల్రెడీ మా దగ్గర చాలా స్టాక్ పర్చేజ్ చేస్తున్నారు. నేను వీడియో క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. సో కిడ్స్ కానీ పడుకున్నారు, నైట్ టైం వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూసేసారు. సో ఈ టైం వరకు నేను వర్కింగ్లోనే ఉన్నాను. సో చాలా వరకు రిప్లైస్ రావట్లేదని అనుకోవచ్చు మీరు. సో నేను ఈచ్ మెంబర్తో మాట్లాడుతున్నాను, రిప్లై ఇస్తున్నాను. మీకు ఎక్కువ ఏదైనా జల్దీ అంటే మీకు ఇమీడియట్గా రెస్పాన్స్ రావాలి అంటే యూట్యూబ్ కామెంట్ బాక్స్లోని కామెంట్ చేయండి. సో వైటీ స్టూడియో అనేది ఈ ఫోన్లో రన్ చేస్తాను నేను. ఈచ్ అండ్ ఎవ్రీ టైం నా దగ్గర ఈ ఫోన్ ఉంటుంది, పర్సనల్ ఫోన్. సో మీరు యూట్యూబ్లో కామెంట్ చేస్తే definitely with in half an అవర్లో మీకు రిప్లై వస్తుంది. అండ్ వాట్సాప్కి మీరు డైరెక్ట్ కాల్ చేయకండి, ఏదన్నా ఉంటే ఆడియో పెట్టేసేయండి. అండ్ నాకు టైం ఉన్నప్పుడు నేను కాల్ చేస్తే మీకు ఆల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. మేము ఫస్ట్ క్వాలిటీ శారీస్ సెండ్ చేస్తాం, రెప్లికాస్ అయితే సెండ్ చేయం. మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీకు ఏ టైప్ కలెక్షన్ కావాలంటే అవే సెండ్ చేస్తాం. సో ఇవే అయితే మా దగ్గర మా కస్టమర్స్ పర్చేస్ చేశారు.
ఓకే.
సో వెదర్ బాగాలేదు కదా, రెయిన్ ఫుల్గా పడుతుంది. సో అందుకని కవర్స్ కొంచెం నీట్గా పెట్టి ప్యాక్ చేయాలి. సో ఆల్మోస్ట్ ఇంతవరకు వెళ్ళినవైతే ఎటువంటి ఫోన్స్ రాలేదు. ఓపెనింగ్ వీడియో కానీ పెట్టాను, ఇంకా చాలా రివ్యూస్ వచ్చాయి, అవి పెట్టాను కానీ టైం లేదు. సో ఫ్రీగా ఉన్నప్పుడు రివ్యూస్ పెడతాను. సో ఇవి అయితే టోటల్ టెన్ శారీస్ కర్ణాటకకి సెండ్ చేయాల్సిన శారీస్ ఇవి. So with in four days వెళ్తాయని అనుకుంటున్నాను, because తమిళనాడుకి ఫోర్ డేస్లో రీచ్ అయిపోయాయి. మంచి రివ్యూ వచ్చింది, నేను షేర్ కానీ చేశాను. సో మీరు మంచిగా బిజినెస్ చేసుకోవాలని ఆల్ వీడియోస్ చేస్తున్నాను. మీరు చేసుకోవాలని అనుకుంటే స్టార్ట్ చేయండి, డౌట్స్ వద్దండి. మేమైతే మంచి క్వాలిటీ శారీస్ సెండ్ చేస్తున్నాం with reasonable price, free shipping అండి. ఫైవ్ కే టెన్ కేకి తీసుకునే వాళ్ళకి. సో ఇదే అయితే ప్యాక్ అయిపోయింది. సో టేప్ అవన్నీ వేసేసి నీట్గా అడ్రస్ ఆల్రెడీ నోట్ చేసేసాను నేను. సో ఇప్పుడు ఒకవేళ ఏదన్నా ఇది అయినా కానీ ఓపెన్ అయినా ఏం కాదు, కవర్స్ అనేది ఇలా వేసా. సో నెక్స్ట్ వచ్చేసి సింగిల్ శారీస్ కొరియర్ కవర్లో ప్యాక్ చేసేద్దాం. ఆఫ్టర్ that అవి చూసి అవి కానీ ప్యాక్ చేసేస్తాను ఫైవ్ కేకి ఆర్డర్ పెట్టుకున్నవి, because tomorrow మళ్ళీ ఆఫ్లైన్ సేల్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో అన్నీ కంబైన్గా చేయలేను.
సో బాక్స్ అయితే మనకి కుదరలేదు. సో ఎమర్జెన్సీగా ఆర్డర్ తీసుకున్నాను కాబట్టి సో ఈ పౌచ్ ప్యాకెట్స్లో ప్యాక్ చేశాను. ఇవి క్యాటలాగ్ శారీస్కి వస్తాయి. సో ఇవి ఇలా అయితే సెండ్ చేయనండి. ఈ వీటికి ఇంకా నేను ఆల్ వీడియోస్లో పెట్టాను, స్క్రీన్ మీద వేస్తాను చూడండి. ఇంకా నీట్గా అలా ఇవి వేసి ప్యాక్ చేసి అడ్రస్ పెట్టి నీట్గా సెండ్ చేస్తాను. సో వాటర్ అనేది అసలు మనకి శారీస్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. నీట్గా ప్యాక్ చేసి సెండ్ చేస్తాను. వీటి వరకు అయితే ఈ కవర్లో ప్యాక్ చేస్తాను. సో మనకి వచ్చిన ఆర్డర్ ఇలా ఇలా నోట్ చేసి పెడతాను. ఎస్టిమేషన్ బిల్ ఇందులో వేస్తాను. సో హోల్సేల్ ప్రైస్ అయితే నేను ఎవరికి చెప్పను. So saris three six nine ten eleven twelve thirteen fourteen, total fourteen saris. So ఇలా వన్స్ చెక్ చేసుకోవాలి. నాకు కానీ స్టార్టింగ్లో చాలా ప్రాబ్లమ్స్ అయింది. సో ఇవాళ ఇలా ప్యాక్ చేయడంలో మీకు ఇలా బల్క్ ఆర్డర్స్ వస్తే కొంచెం కేర్ఫుల్గా ప్యాక్ చేసుకోండి. సో ఇవి అయితే ఫోర్టీన్ శారీస్ ప్యాక్ చేసేసాను. సో ఇవి వచ్చేసి తెలంగాణ శారీస్. కొంచెం బ్యాక్. ఇది వచ్చేసి బిగ్ పార్సల్. ఇది సెండ్ చేయాల్సింది తెలంగాణకి. ఇవి వచ్చేసి ఫైవ్ కే ఆర్డర్ మనకి సెండ్ చేస్తున్నాం. డిస్పాచ్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇవి సింగిల్ కొరియర్స్ కవర్లో ప్యాక్ చేసినవి ట్రెండింగ్ శారీస్. కర్నూలుకి వన్ శారీ, యాదాద్రికి వన్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనం కర్ణాటకకి సెండ్ చేయాలి. త్రీ కేకి పర్చేస్ చేశారు. So all saris all collection మీరు చూసారు. ఇలా అయితే నేను చేస్తున్నాను. ఇలా పెట్టుకొని నేను సేల్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు నాలాగా బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఆల్ వీడియో వాచ్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఛానల్ యూస్ఫుల్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా ఇది యూస్ఫుల్ అవుతుంది రీసెలర్స్కి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.